రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శుక్రవారం పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. గోదావరిఖని పట్టణంలోని మెయిన్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా బర్త్డే కేక్ కట్ చేయించి పేదలకు అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా బొంతల రాజేష్ మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుండి నిత్య ప్రజా సేవలోనే ఉంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో రాజ్ ఠాకూర్ పనిచేస్తున్నారని తెలిపారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, తన జన్మదినం రోజున దాదాపు 600 మందికి అన్నదానం చేయడం జరుగుతుందని వెల్లడించారు. డైనమిక్ లీడర్గా ప్రజల మన్ననలు పొందుతున్న రాజ్ ఠాకూర్ మంత్రి పదవిని చేపట్టి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలని కోరుకున్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా. మరొక స్పెషల్ ఏంటంటే ఈరోజు మన డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో డివిజన్ 50, దాదాపుగా 50 డివిజన్లో డివిజన్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా భారీ ఎత్తున సంబరాలు చేసిర్రు. వాళ్ళు రక్తదానం, వాళ్ళు అన్నదానం. మరి ఈరోజు నాకు బాధ్యతలు నిర్వహించినందుకు ఆదేశాలు జారీ చేసిన పిసిసి వారు సంబంధించిన వారు ఈరోజు మా ప్రియత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి జన్మదిన సందర్భంగా దాదాపుగా ఒక 600 మంది పేదలకు అన్నదానం చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఆ ఆదేశాల మేరకు, పిసిసి ఆదేశాల మేరకు, ఎందుకనంటే ఈ గోదావరిఖని రూపుమాపు చేంజ్ చేస్తే మంచి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం ఉద్దేశంతో ఇది చెప్పడం జరిగింది. ఎందుకంటే పేదల పెన్నిది మరి ఖచ్చితంగా రాజ్ ఠాకూరే కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ దేవుడు ఆయనకు ఇంకా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళి రాబోయే ఎలక్షన్లో మంత్రివర్గంలో చోటు చేసుకోవాలని చెప్పి రాము నిజామాబాద్ పక్షాన, మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా ప్రజల పక్షాన అందరికీ కూడా శుభాకాంక్షలు.
అలాగే కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో చౌరస్తాలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జన్మదినం రోజున సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషకరమన్నారు. రక్తదాన శిబిరంతో ఎంతో మందికి రక్తం దొరకక చనిపోయే వారి ప్రాణాలను కాపాడిన వారం అవుతామని, చాలా మంది చిన్నారులు రక్తహీనతతో బాధపడుతున్నారని, అలాంటి వారికి రక్తదాన శిబిరం ద్వారా సేకరించిన రక్తం ఉపయోగపడాలని కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతో రామగుండాన్ని సుందరంగా తీర్చిదిద్దడంలో ఆ భగవంతుడు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు శక్తినివ్వాలని మనాలి ఠాకూర్ కోరుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తాళ్లపల్లి యుగేందర్ ఆధ్వర్యంలో కూడా మెగా రక్తదాన శిబిరం నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనాలి ఠాకూర్ హాజరై ముందుగా రాజ్ ఠాకూర్ జన్మదిన కేక్ను కట్ చేసి అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు.
ఇక్కడ ఉన్న మక్కాన్ అన్నదమ్ములు, కుటుంబం ప్రతి ఒక్కరికి మంచి చేయాలి అని వాళ్ళ బ్లడ్ లో ఉన్నది. ఇక్కడ ఎవరు సీను, తమ్ముడు సీను ఆధ్వర్యంలో ఏదైతే ఇక్కడ జరుగుతా ఉందో ఇది ఒక గొప్ప cause. People who do not get blood, ఇప్పుడు వీళ్ళందరూ రాజ్ ఠాకూర్ బర్త్డే అని ఈ రోజు ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక గొప్ప సేవా కార్యక్రమం. ఇది చాలా మంది చిన్న ఒక కొంతమంది బ్లడ్ లేక చనిపోతా ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరికీ ఇది మంచి కాజ్ అండ్ వాళ్ళకు ఒక లైఫ్ సేవింగ్ ఒక ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చాలా పుణ్యం and the best thing to do. మనం ఈ రోజు ఇక్కడ ఈ క్యాంప్స్ అన్ని చేస్తున్నా ఇక్కడ మా తమ్ముడు స్వామి, ఎల్లన్న, వీళ్ళందరూ కూడా మన సతీ, మా ముస్తఫా తమ్ముడు ఇక్కడ ఒక్క చేయి కాదు, నేను రెండు చేతులు ఇస్తానికి సిద్ధంగా ఉన్నా మా అన్న రాజ్ ఠాకూర్ గురించి ఇది ఒక మంచి కాజ్ అని చెప్పి ఆయన రెండు చేతులు ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడు. మా సూర్యుడు అయితే మూడు చేతులు, మూడు ప్యాకెట్స్ ఇస్తా అంటున్నాడు. ఇట్లా ప్రతిదీ కూడా ఈ బ్లడ్ డ్రాప్ లోనే సేవ అనేది ఉన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.
అలాగే కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు కొప్పుల శంకర్ ఆధ్వర్యంలో కనీ బస్టాండ్ సమీపంలోని ఆశ్రమంలో వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం జిల్లా కోర్టు సమీపంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో జన్మదిన కేక్ను కట్ చేయించి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ముస్తఫా, దీటి బాలరాజ్, మెహదీ సన్నీ, సాయి, గట్ల రమేష్, బొమ్మక రాజేష్, పాతిపల్లి ఎల్లయ్య, ఓదెలు యాదవ్, వరలక్ష్మి, కిరణ్, మాలెం మధు, చొప్పరి శ్రీనివాస్, వంశీ, అల్లిశంకర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామగుండం అభివృద్ధి ప్రదాత మన డైనామిక్ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ డైనామిక్ మహిళా వార్డు సమాఖ్య నిరాశ్రయుల ఆశ్రమ కేంద్రములో నిరుపేదలైన మహిళలకు మరియు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి చెద్దర్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు కేక్ కట్ చేసి వారి మధ్యలో జన్మదిన వేడుకలు ఎమ్మెల్యే గారి ఘనంగా జరుపుకోవడం జరిగింది.